డిజేబుల్డ్ ఆరు వేలు.
అమ్మ ఇంత అమ్మ ఇంతకుముందు మూడు వేలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు మళ్ళీ మూడు వేలు పెంచి చంద్రబాబు నాయుడు గారు ఆరు వేలు ఇవ్వడం జరిగింది.
అరియర్స్ లేదు వీళ్ళకి.
మన కుటుంబాలకు అండగా ఉండటానికి ఎన్టీఆర్ భరోసా దానివల్ల మనం ఇవ్వడం జరిగింది. మీరందరూ కూడా బాబు గారికి కృతజ్ఞత తెలియజేయండి అమ్మా, నమస్కారం తెలియజేయండి.
మనకి ఇంటి దగ్గర చోటు సార్,
అట్లా చూడు, అట్లా చూడు ఒకసారి.
మేడం ఒకసారి.
అది తీసేశారా? మాట్లాడు.
బొల్లపల్లి అట్లా. సో అది ప్రొసీజర్ ఎంపీడీఓ.
ఒక్క నిమిషం అంతే ఉండండి.
ఇళ్ళకి సెవెన్ థౌసండ్ ఉంది.
అమ్మా ఇంట్లో వాళ్ళు ఎవరమ్మా రండి. ప్రతి నెల వెయ్యి రూపాయలు పెంచి అవి కూడా ఇచ్చామండి,
ఆయన వెనక రమ్మనండి.
ఏడు వేలు ప్రతి నెల.
ఏడు వేలు ఇచ్చామన్నమాట.
ఇప్పుడు నాలుగు నాలుగు వేల వస్తుంది.
సార్ సార్ కొద్దిగా వెనక్కి.
ప్రతి నెల నాలుగు వేలు వస్తుంది.
మాట్లాడుతున్నారు, అదే మాట్లాడుతున్నారు.
అది ఒకసారి మీరు
చంద్రబాబు నాయుడు గారికి నమస్కారాలు పెట్టు.
ఓకే.
ధన్యవాదాలు.
బాబు గారికి నమస్కారం చెప్పు, చంద్రబాబు నాయుడు గారు ఇప్పించినందుకు అని చెప్పి ఒకసారి గట్టిగా
కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు.
వెనక్కుండు ఫోటో తీస్తాడు, వెనక నిలబడు.
చెప్పు. చిన్నగా చిన్నగా
పర్లేదు అక్క, ఇటు కూర్చో.
కూర్చొని మాట్లాడు.
కలెక్టర్ గారు కానీ, ఆర్డీఓ గారు కానీ, ఎంపీడీఓ గారు అందరూ కూడా రావడం జరిగింది. మనం అందరం కూడా ఈ ఐదేళ్ళు సంతోషంగా ఉందాము. ప్రభుత్వ పరంగా ఎటువంటి భారం ఉన్నా కానీ మీకు అండగా ఉండటానికి పింఛన్ ఇస్తాము, అదేవిధంగా ఇల్లు కట్టిస్తాము, రెండు సెంట్లు భూమిని ఇస్తాము. ఇవన్నీ కూడా గ్రామ నాయకులు అందరూ కూడా దగ్గరుండి మన గ్రామాలను అభివృద్ధి చేసుకోవాలి. మన గ్రామంలో ఉన్న ప్రజలు సంతోషంగా ఉండాలి, మన గ్రామంలో ఉన్న విద్యార్థులకు మంచి మంచి ఉద్యోగాలు రావాలి. ఇటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్దాము. మన కార్యక్రమం ఏ చెప్పినా.
నెలది పెన్షన్స్ పంపిణీ కార్యక్రమం మొదలు పెడుతున్నాము. గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశాల మేరకు ఈ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మొట్టమొదటి ఒక అంశంలాగా పెంచిన పెన్షన్స్ ప్రతి ఒక్క ఓల్డేజ్కి, వితంతుల వాళ్ళకి మూడు వేల నుంచి నాలుగు వేలు పెంచడము, అదేవిధంగా డిసేబుల్ పెన్ డిసేబుల్స్ అందరికీ మూడు వేల నుంచి ఆరు వేలు పెంచడము, కొంతమందికి పదివేల నుంచి పదిహేను వేలు పెంచడము, ఇలాంటి అన్ని పెన్షన్స్ ఇంక్రిమెంట్ చేయడం జరిగింది. అదే కాకుండా ఈ ఇలెవెన్ టైప్స్ ఆఫ్ పెన్షన్స్, పదకొండు రకాల పెన్షన్స్కి ఫస్ట్ ఏప్రిల్ నుంచి బకాయిలు ఏదైతే ఉంది అది ప్రతి నెలకి వెయ్యి చొప్పున మూడు వేలు ఈ మూడు నెలల బకాయిలు, ఈ మొత్తం కలిపి ఏడు వేలు అందరికీ ఈ రోజు ఇవ్వడం జరుగుతుంది. మిగతా వాళ్ళకి ఆరు వేలు, పదివేలు, పది పదిహేను వేలు ఇలాంటి పెన్షన్స్. మన జిల్లా టోటల్గా చూస్తే రెండు లక్షల ఎనభై వేలు దాకా పెన్షన్స్ ఉన్నాయి. దాదాపు నూట తొంభై కోట్ల రూపాయలు నిన్న బ్యాంకుల నుంచి తీసుకొని ఈరోజు ప్రతి ఊర్లో, ప్రతి వార్డులో కూడా అక్కడ ఉన్న పెన్షన్ డిస్బర్స్మెంట్ ఆఫీసర్స్ తోటి పెన్షన్ డిస్ట్రిబ్యూషన్ సిక్స్ ఓ క్లాక్ కల్లా మొదలు పెట్టడం జరిగింది. ఇప్పటికే దాదాపు జిల్లాలో ఏడు శాతం వరకు పెన్షన్స్ డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది. బల్క్గా మాక్సిమం ఈ రోజు పూర్తి అయ్యేలాగా కొన్ని కేసెస్ డోర్ లాక్డ్ కానీ హాస్పిటలైజ్ కేసెస్ తప్ప అన్ని కూడా పెన్షన్స్ ఇవ్వాలి అని గవర్నమెంట్ ఆదేశాలు ఉన్నాయి. స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఒక విలేజ్లో తాడేపల్లి దగ్గర వెళ్ళి అక్కడ డిస్ట్రిబ్యూషన్ చేయడం జరుగుతుంది.
నేను పెన్షన్దారులకి అందరికీ ఆ, ఈ విషయంలో అభినందనలు తెలియచేస్తున్నాను. సిబ్బందులు కూడా అందరూ ఆ, ఎక్కడ కూడా లోపం లేకుండా ప్రతి ఒక్కరు కూడా డోర్ టు డోర్ ఇంటికి వెళ్ళి ఆ పెన్షన్ అందించడానికి చర్యలు తీసుకోవాలి. ఎక్కడ కూడా జాప్యం జరగకూడదు, ఎక్కడ కూడా ఆలస్యం జరగకూడదు అని కోరుకుంటున్నాను. ఆ, పెన్షన్దారులు కూడా ఎవరు కంగారు పడకుండా ఖచ్చితంగా మీకు పెన్షన్స్ వస్తాయి. అర్హత ఉన్న ప్రతి ఒక్కరు కూడా పెన్షన్స్ వస్తాయి. నెక్స్ట్ మంత్ నుంచి కూడా ప్రతి ఫస్ట్ మొదటో రోజు కూడా, మొదటో తేదీ కూడా మీకు ఇంట్లోనే పెన్షన్స్ అందుతాయని తెలియజేస్తున్నాను. Thank you అండి.